Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమ్మా.
మేడం, జనరల్గా మనకి ఏమైనా తీరని కోరికలు ఏమైనా ఉన్నా, బాగా ఇబ్బందుల్లో ఉన్నా మంచి పుణ్యక్షేత్రానికి వెళ్తే మనకి చాలా రిలీఫ్ వస్తుంది అంటారు. ముఖ్యంగా మన గోదావరి తలుపులమ్మవారు మీకు తెలిసే ఉంటుంది. మన ఇద్దరం చాలాసార్లు మాట్లాడుకున్నాము. మీకు చాలా ఇష్టం, నాకు కూడా చాలా ఇష్టం అమ్మవారు. నిజంగా అమ్మవారిని తలుచుకుంటేనే ఒక వైబ్రేషన్ వస్తుంది. మనసులో ఏదనుకున్నా ఖచ్చితంగా తీరుతుంది, మనం కోరుకోవాల్సిన అవసరమే లేదు.
అవును.
నేను చాలాసార్లు సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ చేశా.
అవును. అవును.
చాలామంది దూరంగా ఉన్న వాళ్ళు వెళ్ళలేరు కదా మేడం.
అవును.
ఇప్పుడు మనకి దగ్గర ఉంటుంది, వెళ్తారు. కొంతమంది ఫినాన్షియల్ ప్రాబ్లం, రకరకాల కారణాలు అవ్వచ్చు. కానీ అమ్మవారి అనుగ్రహం అందరికీ కలగాలంటే, ఎవరికైతే ఏదైనా మనసులో ఏదైనా కోరికలు ఉంటే మంచిగా వాళ్ళ సంకల్పాలన్నీ నిజం కావాలంటే ఏం చెయ్యాలి? వెళ్ళలేని వాళ్ళందరికీ ఒక చిన్న రెమెడీ లాంటిది ఏదైనా చెప్పండి, అమ్మవారిని తలుచుకుంటూ.
<laughs>
మీ ఫేస్లో మంచి స్మైల్ వస్తుంది అమ్మవారు అనేసరికి.
అమావాస్య వాళ్ళు చాలా సంతోషం అమ్మవారి అనుగ్రహం ఉండడం అండ్ అమ్మవారి ఆ టెంపుల్ గురించి ఇవాళ చెప్పించుకోవడం, ఆ తల్లి మనకి అదృష్టం ఇవ్వడము, అది ఆ అమ్మవారి ఆశీర్వచనంగానే భావిస్తూ తలదించుకుని ఆ అమ్మవారికి శతకోటి నమస్కారాలతో ఈ టాపిక్ని ప్రారంభిద్దాము.
అమావాస్య. అదృష్టం. అవును,
అయితే తుని దగ్గర తలుపులమ్మ లోవా అని ఒక మహత్తరమైన ఆలయం ఉందండి. ఆ దేవస్థానం తలుపులమ్మ తల్లి అని అనబడే ఆ అమ్మవారి అక్కడ వాసం ఉంటారు. అయితే ఆ అమ్మవారు తలుచుకుంటే తీర్చే తల్లి, తలంపులు తీర్చే తల్లి అని అంటారు. మా నాన్నగారు అయితే అలాగే చెప్పారు నాకు. తలుచుకుంటే తలంపులు తీరుస్తుంది ఆ తల్లి అని అంటారు. తలుపులమ్మ తల్లి అని అంటారు. తలుపులమ్మ లోవా అని అంటారు. లోవా అంటే లోయ, లోయ అని లోవా అని అంటారు.
అలా.
అలా అని అలా క్రమేణా అలా వచ్చేసిందిలేండి. ఆ క్షేత్రానికి ఒక చిన్న కథ కూడా ఉంది. పూర్వం అగస్త్య మహర్షి అక్కడ ఆ లోయల్లో ఎంతో చక్కగా చల్లగా ప్రశాంతంగా ఉందని అక్కడ ఆయన ఎన్నో సంవత్సరాలు తపస్సు చేశారట. అయితే అక్కడ ఒక దార, ఆ కొండల్లో నుంచి ఒక నీటి దార అలా సన్నగా ప్రవహిస్తూ వస్తుందట. ఆ స్వామివారు ఆ నీటి దారని ఎప్పుడైతే ఆయన తీర్థం తీసుకుంటారో చాలా తీయగా అనిపించాయట నీళ్లు. ఆ ఏ కొండ నుంచి అయితే దార ప్రవహిస్తుందో ఆ కొండని దారకొండ అని అంటారు. ఇంకో కొండ అటువైపు ఉంటుంది, దాన్ని తీగ కొండ అంటారు ఆ కొండని. దారకొండ తీగ కొండ మధ్యలో ఉండే లోయే ఈ తలుపులమ్మ లోవ. తలుపులమ్మ తల్లి అక్కడ దేవస్థానం కూడా చాలా చక్కగా ఉంటుంది. అండ్ అమ్మవారి ఆశీర్వచనం చేత ఆ గుడి ట్రస్ట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎంతో చాలా చక్కగా అమ్మవారిది పెద్ద విగ్రహం వాళ్ళు వ్యాలీలో లోపల కట్టారు. సో చాలా మంది వెళ్ళి అక్కడ చాలా చక్కగా సరదాగా పిల్లలు అది ఆడుతూ దూకుతూ గెంతుతూ
అవును, రీసెంట్ టైమ్స్లో ఇంకా బాగుంది అమ్మవారి టెంపుల్.
చాలా బాగుంటుంది. అండ్ జనం చాలా చక్కగా దండం పెట్టుకోవడం అది చేస్తారు. ఎన్నో మెట్లు ఉంటాయండి ఆలయానికి వెళ్ళడానికి. ఈ అమ్మవారికి ముఖ్యంగా ఏంటంటే మనసులో చాలా అంటే శుద్ధిగా అమ్మవారిని తలుచుకుంటే చాలు మన కోరికలు నెరవేరుతాయి అని అంటారు రమ అన్నట్టు. సో ఎక్కడున్నా సరే మనము ఏ ప్రపంచంలో ఏ మూలున్నా కూడాను అమ్మవారిని తలుచుకుంటే శుద్ధికరమైన మనసుతో చాలా చక్కగా మన తలుపులు తీర్చేస్తుంది. అయితే ఎప్పుడోకప్పుడు వెళ్ళి దండం పెట్టుకోవడం, ఎప్పుడోకప్పుడు వెళ్ళి మన నమస్కారం అమ్మవారి పాదాల దగ్గర మనం సమర్పించుకోవడం అనేది మాత్రం జనరల్గా ఇంపార్టెంట్ అనే చెప్పాలి. అయితే చైత్రమాసం, ఆషాఢ మాసం అమ్మవారికి చాలా ప్రసిద్ధి అండి. చైత్రమాసంలో కూడా జాతరలు జరుగుతూ ఉంటాయి, ఆషాఢ మాసంలో కూడా ఈ జాతరలు జరుగుతూ ఉంటాయి. జనరల్గా ఆషాఢ మాసం తమిళులు కూడా చాలా బాగా చేస్తూ ఉంటారు. ఆడి మాసం అని అంటారు వాళ్ళు. అమ్మవారి తిరణాలు అసలు ప్రతి చోట కూడా తమిళనాడులో చాలా బాగా జరుగుతూ ఉంటాయి. సో ఈ తలుపులమ్మ తల్లి ఆలయంలో కూడా చాలా చక్కగా జరుగుతూ ఉంటాయి. వీలుండి వెళ్ళగలిగితే మీరు ప్లాన్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా జాతరకైతే అటెండ్ అవ్వండి. చాలా చక్కగా వెళ్ళి నమస్కారం చేసుకుని అమ్మవారికి మీకు ఏది తోస్తే అది, మీరు ఏది సమర్పించుకోవాలనుకుంటున్నారో అలా సమర్పించుకోండి. జనరల్గా ఇక్కడ ఆలయంలో ఏదైనా తీయటి పదార్థం అంటే బోనంలాగా అక్కడే ఉండి అమ్మవారికి ప్రసాదం నివేదించి వాళ్ళు అది నివేదన నివేదించి వీళ్ళు ప్రసాదంగా తీసుకోవడం అనేది జనరల్గా చాలా మంది కుటుంబ పరంగా వెళ్ళి ఆనవాయితీగా చేసుకొస్తూ ఉంటారు.
అవును.
కొంతమందికి కుటుంబ పరంగా ఆనవాయితీ కూడా ఉంటుంది, ప్రతి సంవత్సరం చేసుకోవాలి అని. అలాంటి వాళ్ళు కూడా వెళ్ళి చేసుకోవడం కూడా నేను ఎన్నోసార్లు చూశాను, విన్నాను కూడా. సో చాలా చక్కగా వెళ్ళి చక్కగా అమ్మవారి ఆశీర్వచనం తీసుకుని వెళ్ళండి. Tuni నుంచి ఈ క్షేత్రం అయితే మీకు 8 కిలోమీటర్లు ఉంటుంది. వైజాగ్ నుంచి అయితే ఆల్మోస్ట్ ఆ ప్రాంతం వాళ్ళు కాబట్టి 90, 100 అలా ఉండొచ్చు. రాజమండ్రి నుంచి 100 ఉంటుంది, Tuni నుంచి అయితే 8. మీరు ట్రైన్లో వెళ్ళే వాళ్ళు అయితే తునిలో అన్ని ట్రైన్లు ఆల్మోస్ట్ ఆగుతాయి. సో మీకు ఏమి ఇబ్బంది లేదు, చాలా చక్కగా వెళ్ళొచ్చు. వసతి గృహాలు కూడా ఉండుండొచ్చు. చాలా చక్కగా మీరు వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని, ఆర్చ్ అనేది టెంపుల్ ఆర్చ్ అక్కడే మెయిన్ రోడ్ నుంచే కనబడుతుందండి. ఆర్చ్ లోపలికి వెళ్ళాలి మీరు. చాలా చక్కగా వెళ్ళి అమ్మవారి ఆశీర్వచనం తీసుకోండి. లేదు వెళ్ళడానికి ఇంకా సమయం పడుతుందంటే అమ్మవారిని చాలా చక్కగా మీ మనసులో ఉన్న కోరికని తలుచుకుని నిస్వార్థంగా ధర్మబద్ధంగా ఉండే కోరికలన్నీ తీరుతాయి. కాబట్టి నిస్వార్థంగా ధర్మబద్ధంగా ఉండే కోరికలు అమ్మవారితో చెప్పుకుంటే తక్షణం తీరని కేసులు అయితే నేను ఎన్నో చూశాను.
చాలా తొందరగా అంటే చాలా చిన్న కొద్దిపాటి వ్యవధిలోనే తీరిపోతాయన్నమాట. కానీ మళ్ళీ వెళ్ళి మొక్కులు మాత్రం మర్చిపోకండి. మొక్కులు మర్చిపోతే మాత్రం ఎట్టి పరిస్థితిలో అది మంచిది కాదు. అలా కాకుండా చక్కగా చేసుకోండి, సరిపోతుంది.
అద్భుతంగా చెప్పారు. <chuckles> అక్కడ ప్రసాదం కూడా చాలా బావుంటుంది. <laughs> చాలా టేస్ట్ ఉంటుంది.
<laughs>
మీ మొక్కులంటే గుర్తొచ్చింది. చాలా మంది మొక్కుకొని మొక్కులు తీరాక అక్కడికి వెళ్ళి మళ్ళీ పండగలు చేసుకుంటూ ఉంటారు.
పండగ, అమ్మవారి పండగ ఎంతో గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి.
పండగ అమ్మవారు చేసుకుంటూ ఉంటారు. అవును. <chuckles> అవును.
అది అలా చేసుకుంటే చాలా చాలా మంచిది.
అవును.
మీరు ఏమైనా చిన్న బోనం ఏమన్నా పెట్టుకుని అమ్మవారికి ఏదన్నా పొంగలి అలా వండుతారు.
హ్మ్.
అమ్మవారికి నివేదించి నివేదనని తర్వాత ప్రసాదంగా అందరూ తీసుకుంటే కూడా చాలా మంచిది.
అవును. చక్కగా అక్కడికే వెళ్ళి వండుకొని అన్నీ సమర్పించుకుంటూ ఉంటారు.
<chuckles>
మీరు కూడా చాలా మంచిగా చెప్పారు. మనకి వెళ్ళలేనప్పుడు కనీసం మనసులో అన్న అనుకుంటే అవుతుంది కదా!
తప్పకుండా వెళ్ళి రావాలి.
ఎప్పుడైనా సమయం కుదిరినప్పుడు వెళ్ళి రావచ్చు. హ్మ్.
వెళ్ళి రావాలి అనేది ఎప్పటికైనా వస్తామనేది చేసుకోండి. ఎందుకంటే నేను జనరల్గా గమనించేది ఏంటంటే మనకు అది కోరిక తీరిపోయిన తర్వాత దేవుళ్ళని మర్చిపోవడం అనేది సహజమైన ధోరణిలో మనకి లైఫ్ స్టైల్లో అలవాటైపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలా ఎప్పుడూ దయచేసి చేయకండి. ఎందుకంటే తర్వాత ఏ రోజు ఏది ఎలా కొడుతుందో తెలియదు. Better late than to be sorry అని ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది. 100 మంది చేత సారీ చెప్పించుకునే బదులు వెళ్ళి ఆ మొక్కు తీర్చేసుకోవడమే మంచిది.
హ్మ్.
అది చెప్పాలనిపించింది చెప్పాను.
ఓకే. <chuckles> మనం కూడా వెళ్దాం మేడం ఒకసారి. మన కాంబినేషన్‌లో ఎప్పుడు వెళ్ళలేదు మనిద్దరం.
తప్పకుండా
ఒకసారి వెళ్దాము. చక్కగా వీడియో కూడా మనము <chuckles> అవును.
తప్పకుండా వెళ్దాం. అమ్మవారి దయ త్వరగా పిలవాలి, <laughs> అయిపోతుంది.
అనుకున్నాం కదా! అయిపోతుంది. <chuckles> నమస్తే మేడం.
నమస్కారం.